హలో, నేను మిస్ ఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గోల్డ్ కార్డుని అనౌన్స్ చేశాడు. దాంతో అనేక మంది ఆ గోల్డ్ కార్డుని కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళల్లో ఎక్కువ మంది భారతీయులు ఉండడం అనేది మనం అందరం గమనించాలి. భారతదేశంలో కుబేరుల సంఖ్య పెరిగిపోతుంది. ఆ కుబేరులు ఇప్పుడు భారతదేశంలో ఉండటానికి ఇష్టపడట్లేదు, వాళ్ళు విదేశాలకు వెళ్ళి స్థిరపడటానికి ఇష్టపడుతున్నారు. అందులోనూ అమెరికాలో ఉండడానికి, అమెరికా పౌరసత్వం తీసుకోవడానికి, అమెరికా గ్రీన్ కార్డు కోసం వాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉన్నారు. శ్రీమంతులు విదేశాల్లో వెళ్ళి స్థిరపడటానికి సిద్ధపడుతున్నారు. పైగా వాళ్ళ సంపదని, ఇక్కడ భారతదేశంలో ఉండేటువంటి సంపదని వాళ్ళు సమకూర్చుకొని విదేశాలకు తరలిస్తూ ఉన్నారు. యూకేకి, అమెరికాకి, అలాగే కెనడాకి ఇలా వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే దోచుకున్నంత దోచుకొని భారతదేశంలో విదేశాలకు వెళ్ళిపోతున్నారు. మరి వీళ్ళని మనం ఏమనాలి? భారతీయులు అందామా, లేదంటే నల్లదొరలు అందామా? గతంలో మనకు స్వాతంత్ర స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నారని చెప్పి మన చరిత్ర చదువుకుంటూ ఉంటాం, చరిత్రలో ఉంది. మరి బ్రిటిష్ తెల్లదొరలు పోయారు, స్వాతంత్రం వచ్చింది, నల్ల నల్లదొరలు తయారయ్యారు. ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చామంటే మనం తెల్లదొరల కన్నా నల్లదొరలే ప్రమాదం అనేటువంటి స్థితికి వచ్చాం. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత తొంభై ఒకటి నుంచి కుబేరుల సంఖ్య పెరిగిపోతుంది, ఆర్థిక తారతమ్యాలు పెరిగిపోతున్నాయి, రిచి పురుగు మధ్య గ్యాప్ ఎక్కువైపోతుంది, శ్రీమంతులు సంఖ్య పెరిగిపోతుంది. పోనీ వాళ్ళు ఏమన్నా పెట్టుబడులు పెట్టి ఉపాధి అవకాశాలు కల్పించడానికి భారతదేశంలో ఉంటున్నారంటే ఉండటం లేదు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తాజాగా ట్రంప్ తీసుకొచ్చినటువంటి గోల్డ్ కార్డు ఆఫర్ని అందుకోవడానికి భారతీయులు క్యూ కట్టారు, భారతీయ కుబేరులు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతర్జాతీయంగా, ఇంటర్నేషనల్గా, వరల్డ్ వైడ్ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. అందుకే బహుశా నేను అనుకుంటున్నాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమెరికా వెళ్ళిన సందర్భంగా ట్రంప్ ఒక మాట అన్నారు, భారత్లో డబ్బు కొదవలేదు అని. అంటే దాని అర్థం ఏంటంటే ధనవంతులకు కొదవలేదు అని. భారత్లో అపారమైనటువంటి సంపద ఉంది, డబ్బు ఉంది అని చెప్పి ట్రంపే అని చెప్పి అన్నారు. అందుకే ఇప్పుడు ఆయన గోల్డ్ కార్డు ప్రకటించిన తర్వాత, గోల్డ్ కార్డు ఎందుకు ప్రకటించారు? అమెరికాలో ఉండాలంటే కనుక గోల్డ్ కార్డు కొనుక్కోవాలి. గోల్డ్ కార్డు కొనుక్కోవాలంటే కనీసం యాభై కోట్లు పెట్టారు రేట్ అది సుమారుగా. ఆ యాభై కోట్లు పెడితే గోల్డ్ కార్డు ఇస్తారు, అంటే గ్రీన్ కార్డు డైరెక్ట్గా ఇచ్చేస్తారు. దానికోసం క్యూ కట్టి ఆ పే చేసినటువంటి వాళ్ళల్లో ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు. అంటే భారతదేశంలో సంపాదించుకుని భారతదేశం యొక్క వనరులన్నీ కొల్లగొట్టి భారతదేశంలో ఉండేటువంటి సంపదని పోగు చేసుకొని బ్లాక్లో విదేశాలకు తరలిస్తూ ఉన్నారు.
నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా? బ్లాక్ మనీ మొత్తాన్ని నేను తీసుకొస్తాను విదేశాల నుంచి అని చెప్పారు. ఆయన ఏం చేశారు? ఇప్పుడు బ్లాక్ మనీని తీసుకురాకపోగా దాదాపుగా పదహారు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలు అంటే ధనవంతులు, కుబేర్లు కట్టలేనటువంటి పరిస్థితుల్లో బ్యాంకులకి దాన్ని వేవ్ ఆఫ్ చేశారు, అంటే రద్దు చేసేసారు. కట్ట అంటే కట్టారు, కట్టచ్చు, కట్టకపోవచ్చు, వాళ్ళకి రిలీఫ్ ఇచ్చారనమాట. రిలీఫ్ ఇచ్చి కార్పొరేట్కి పదహారు లక్షల కోట్ల రూపాయలు ఒక నరేంద్ర మోడీ గారి టైంలోనే వేవ్ ఆఫ్ చేశారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు లోక్సభ సాక్షిగా చెప్పారు, పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి మాట. పదహారు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకి మీరు ఉపశమనం కల్పించారు అని అంటే మరి వీళ్ళందరూ ఎంత పోగేసుకుని ఉండాలి? నీరవ్ మోడీ, లలిత్ మోడీ, తర్వాత విజయ్ మాల్యా, వీళ్ళందరూ చాలామంది విదేశాలకు వెళ్ళిపోయారు సంపదని తీసుకొని. బ్యాంకుల్ని, జాతీయ బ్యాంకుల్ని ముంచేశారు, బ్యాంకులు ముంచేసి వెళ్ళిపోయారు, లోన్లు తీసుకొని ముంచేసి. ఇప్పుడు మళ్ళా కొత్త జాబితా, కొత్త టీం రెడీ అయిపోయింది. ఈ టీము విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెడుతున్నారు. విదేశాల్లో ఈ సంపాదించినటువంటి బ్లాక్ మనీని అంతా విదేశాలకు తరలిస్తూ ఉన్నారు. తరలిస్తున్నటువంటి పరిస్థితుల్లో విదేశాల్లో అసలు వాళ్ళు పౌరసత్వాన్ని తీసేసుకుంటున్నారు. భారతదేశ పౌరసత్వంతో పాటు అమెరికా పౌరసత్వం లేదా కెనడా పౌరసత్వం, యూకే పౌరసత్వం తీసేసుకుంటున్నారు. ద్వంద్వ పౌరసత్వం తీసేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ ఏదన్నా కేసులు పెడితే తలదాచుకోవడానికి అక్కడికి వెళ్ళిపోతున్నారు, అక్కడ నుంచి అక్కడ హ్యాపీగా ఉంటున్నారు. మనం చూస్తున్నాం విజయ్ మాల్యాని, లలిత మోడీని, వీళ్ళందరినీ చాలామంది ఇలాంటి వాళ్ళని చూస్తున్నాం. సో కాబట్టి భారత సంపదని లూటీ చేస్తుంది ఎవరంటే నల్లదొరలు. ఇప్పుడు తెల్లదొరలు పోయారు, నల్లదొరలు లూటీ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ నేను చూపిస్తాను. ఎంతమంది మన దేశంలో ఉండేటువంటి కుబేర్లు, శ్రీమంతులు అంటున్నారు, శ్రీమంతుల కన్నా కుబేర్లు అంటే బెటర్. కుబేర్లు అని అంటే వాళ్ళు దోచుకొని దోపిడీ చేసి జనాలందరినీ దోపిడీ చేసి మోసం చేసి సంపాదించినటువంటి డబ్బు, శ్రమ దోపిడీ, మేధో సంపత్తి దోపిడీ, ఇలా రకరకాల రూపంలో చేసినటువంటి దోపిడీని విదేశాల్లో తరలించి విదేశాల్లో ఉండడానికి సిద్ధపడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన రిపోర్ట్ని నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి చూడండి రిపోర్టు. భారత్ భారత్కు కుబేర్లు బై బై, భారతదేశానికి బై బై చెబుతున్నారు, సంపద అంతా తీసుకెళ్ళిపోతున్నారు. ఇరవై రెండు శాతం మంది వలస యోచన. కొటక్ ప్రైవేట్ ఈవై సర్వే నివేదిక. ఈ మధ్య సర్వే చేస్తే కొటక్ ప్రైవేట్ ఈవై అనే సర్వే సంస్థ ఇది తేలింది. భారత కుబేరులో కనీసం ఇరవై రెండు శాతం మంది దేశం వీడాలనుకుంటున్నారు. అమెరికా, యునైటెడ్ కింగ్డమ్ అంటే యూకే, ఆస్ట్రేలియా, కెనడా దేశాల్లో స్థిరపడాలనుకుంటున్నారు. గోల్డెన్ వీసా స్కీమ్ ఆఫర్ చేస్తున్న యునైటెడ్ అబ్రే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వలస పోయేందుకు కూడా మొగ్గు చూపుతున్నారు. ఇది గోల్డ్ గోల్డ్ వీసా ప్రకటించారు కదా, ఏ దేశం అయితే గోల్డ్ వీసా ప్రకటిస్తో ఆ దేశానికి క్యూ కడుతున్నారు భారతీయులు. దేశీయంగా జీవన స్థితిగతులు అంత అనుకూలంగా లేకపోవడంతో పాటు ఇతర దేశాల్లో మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు, సులభతర వ్యాపార వాతావరణం వంటి అంశాలు ఇందుకు ప్రధాన కారణమని ప్రముఖ వెల్త్ మేనేజ్మెంట్ సేవల కంపెనీ కొటక్ ప్రైవేట్ అంతర్జాతీయ కన్సల్టింగ్ సేవల కంపెనీ ఈవైతో కలిసి చేపట్టిన సర్వేలో వెల్లడైంది. నూట యాభై మంది అత్యంత సంపన్నుల నుంచి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా ఈ నివేదికను రూపొందించారు. విదేశాంగ శాఖ గణాంకాల ప్రకారం ఏటా ఇరవై ఐదు లక్షల మంది భారతీయులు ఇతర దేశాలకు వలసపోతున్నారని ఆ నివేదికలో తెలిపారు. ఇరవై ఐదు లక్షల మంది ప్రతి ఏటా వెళ్తున్నారంట. ఈ ఇరవై ఐదు లక్షల మంది మనల్ని దోచుకొని సంపాదించినటువంటి డబ్బులే. సర్వే ఇతర ప్రధాన అంశాలు: ప్రతి ఐదుగురు అల్ట్రా హై నెట్వర్త్ ఇండివిజువల్స్లో ఒకరు దేశం వీడే ఆలోచనలో ఉన్నారు. అయితే భారత పౌరసత్వం కొనసాగిస్తూనే తమకు నచ్చిన దేశంలో ఉండిపోవాలనుకుంటున్నారు. మెరుగైన జీవన విద్యా ప్రమాణాలు, ఆరోగ్య సేవల కారణంగా మన శ్రీమంతులు ఇతర దేశాల వైపు ఆకర్షితులవుతున్నారు. సాఫీగా వ్యాపారం చేసుకోగలిగే వాతావరణం మరో ప్రధాన కారణమని సర్వేలో పాల్గొన్న మూడు మూడింట రెండొంతుల మంది చెప్పారు. తమ వలసల నిర్ణయాన్ని భవిష్యత్తుపై పెట్టుబడిగా వారు భావిస్తున్నారు. తమ పిల్లలకు అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలన్న కారణంగాను వారు వలస పోవాలనుకుంటున్నారు. పారిశ్రామికవేత్తలు వారసత్వంగా సంపద లభించినటువంటి వారితో పోలిస్తే వృత్తి నిపుణులు ఇతర దేశాల్లో స్థిరపడేందుకు అధికంగా మొగ్గు చూపుతున్నారు. వయసు పరంగా చూస్తే ముప్పై ఆరు నుంచి నలభై ఏళ్ల వారితో పాటు అరవై ఒక్క ఏళ్లకు పైబడిన శ్రీమంతులు ఇందుకు అధిక ఆసక్తి కనబరుస్తున్నారు. అంటే అరవై ఒక్క ఏళ్ళు అంటే దాదాపు దేశాన్ని మొత్తం దోసుకొని ఉంటారనమాట. శ్రీమంతుల వలసలను మూలధన తరలింపుగా చూడవద్దని కోటక్ మహీంద్రా బ్యాంక్ ప్రెసిడెంట్ గౌతమ్ గవాంకర్ అన్నారు. దేశంలో నివసిస్తున్న భారత పౌరులు ఏటా రెండు లక్షల యాభై వేల డాలర్లు వరకే బయట దేశాలకు తరలించగలరు. ప్రవాస భారతీయులు మాత్రం గరిష్టంగా పదివేల డాలర్ పదివేల డాలర్ల వరకు తరలిస్తారు. పదివేల డాలర్ లక్షలు గరిష్టంగా పది లక్షల డాలర్లు అంటే ఎనిమిది ఎనిమిదిన్నర కోట్ల వరకు తీసుకెళ్ళవచ్చు అన్నారు. ఇది ఏటా భారత పౌరులు రెండున్నర కోట్లు తరలించవచ్చు, విదేశాలకు తీసుకెళ్ళిపోవచ్చు. అదే ఎన్ఆర్ఐలు అయితే కనుక ఎనిమిదిన్నర కోట్లు తరలించకపోవచ్చు. అంటే వీళ్ళు తరలించకపోతున్నారు భారతంలో ఉండేటువంటి సంపదని. అటు ఎన్ఆర్ఐలు కానీ ఇటు ఎన్ఆర్ఐలు కానివంటి భారతీయ కుబేర్లు కానీ తరలించుకు వెళ్తున్నారు. డబ్బు బ్లాక్లకు పంపించేస్తున్నారు. ఇరవై ఐదు లక్షల మంది వెళ్తున్నారు ప్రతిరోజు ప్రతి సంవత్సరం అని అంటే మీరు ఇరవై ఐదు లక్షల మంది భారతదేశంలో ఉండి సంపాదించుకొని బ్లాక్ మనీ పోగు చేసుకున్నటువంటి వాళ్ళే అనుకోవాలి కదా. అందుకే భారత యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే అందరూ సంపాదించింది అంటే దాదాపుగా అందరూ సంపాదించిన సంపద కేవలం కేవలం ఒక ఐదు పర్సెంట్ పీపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే నూట ముప్పై కోట్ల మంది జనాభా భారతదేశంలో ఉన్నారనుకుంటే ఒక కోటి రెండు కోట్ల మంది దగ్గర మొత్తం సంపద ఉండిపోతుంది. అరవై శాతం సంపద కొంతమంది దగ్గర ఉండిపోతుంది, నలభై శాతం సంపద మిగతా వాళ్ళు పంచుకోవాల్సి వస్తుంది. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఏ దేశంలో ఉండదు. ఇప్పుడు భారతదేశం యొక్క అప్పు ఎంత తెలుసా? నూట తొంభై ఆరు లక్షల కోట్లు, సుమారుగా రెండు వందల లక్షల కోట్లు. ఇంత అప్పు చేస్తుంది భారత ప్రభుత్వం, భారతదేశం. మరి ఈ కుబేరులు ఎందుకు ఆపలేకపోతుంది? కుబేరులు దోచుకుంటున్నటువంటి సంపదను ఎందుకు బయటికి తీసుకురాలేకపోతుంది? విదేశాల్లో దాచుకున్న సొమ్ము సరే, స్వదేశంలో దాచుకున్నటువంటి సొమ్మును కూడా బయటకు తీసుకురాలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయంటే, మరి ఇరవై ఐదు లక్షల మంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు గోల్డ్ స్కీములు అంటే, gold card scheme, gold card ఇప్పుడు అమెరికా ఓపెన్ చేసింది, దాన్ని కొనుగోలు చేస్తున్నారు. యుఏఈ ఓపెన్ చేసింది, దాన్ని కొనుగోలు చేసి వెళ్ళిపోతున్నారు. అంటే భారతదేశాన్ని నల్లదొరలు ఎంత దోపిడీ చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. మరి దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you.